సర్పంచ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కూడా అతిథి గారిని కూడా.
అలా చూడండి, చూడండి.
ఇమాం.
అలా చూడండి.
అంకుష్.
సయ్యద్ కరీం.
సయ్యద్ కరీం.
సయ్యద్ మదర్.
సయ్యద్ మదర్.
ఏ వార్డు?
ఒకసారి తమ్ముడు రావు. షేక్ కరీం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. సౌమ్యుడు మిట్టుబాయి చాలా మంచివాడు. సప్పట్లు కొడితే రక్త ప్రసరణ అయితే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. షేక్
అమ్మాయి చూడండి.
అన్నిటి.
లో చేరిన సందర్భంగా మీ అందరికీ కూడా నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి పెద్దలు ఉన్నారు ఇక్కడ. వారు చూసి మాకు కూడా ఆ పథకాలు అందుతున్నాయనేటువంటి మాట చెప్తూ కాంగ్రెస్ పార్టీలో చేరడం, వారందరినీ కూడా ఈ పార్టీ హక్కులు ఇటీవల జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా మీరు చూశారు. కాంగ్రెస్ పార్టీ లౌకిక పార్టీ, భారతదేశం కూడా ఓ లౌకిక దేశంగా అన్ని మతాలను గౌరవిస్తూ, అన్ని కులాలను గౌరవిస్తూ వారి అభ్యున్నతి కొరకు, ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమనే మాట. దాని నిదర్శనం ఈ మధ్యలో జూబ్లీహిల్స్ ఎన్నిక జరిగినప్పుడు కూడా 2 లక్షల ఓట్లు పోలైతే అందులో 51% ప్రజలు చేతు గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వాదం తెలియపారు. అందులో అనేక మంది నేను కూడా ప్రచారానికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణంగా చేస్తున్నారు, 200 యూనిట్లకే కరెంటు ఉచితంగా ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు లేని వారికి ఇస్తున్నారు, రైతు రుణమాఫీ చేసిండ్రు. అదేవిధంగా పేదలు ఏది కోరుకుంటే అది ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా సన్న బియ్యాన్ని, రేషన్ కార్డు కూడా గత 10 సంవత్సరాలు మేము ఎదురు చూసిన ఇవ్వని రేషన్ కార్డు కూడా మీరు ఇచ్చిండ్రు, దాంతోపాటు సన్న బియ్యం ఇచ్చిండ్రు. ధనవంతులు తినేటువంటి సన్న బియ్యం అంటే ఆరోగ్యపరంగా నాణ్యమైన భోజనం తినాలని ఆలోచనతో మాకు కూడా సన్న బియ్యం ఇచ్చారు కాబట్టి మీకు ఇస్తున్నాము ఓటు అని చెప్పి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఆశీర్వదించారు. అంటే ఈ 22, 23 సంవత్సరాల రేవంత్ రెడ్డి సర్కారుకు, ఇందిరమ్మ రాజ్యానికి, ప్రజాపాలనకు ఆ ఎన్నిక ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చని మాట సందర్భంగా చెబుతూ ఆ తదుపరి అనేక గ్రామాలు కూడా చర్చ జరుగుతుంది. గతంలో ఇందిరమ్మ ఇండ్లే, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లే, మధ్యలో డబుల్ బెడ్రూమ్ చెప్పి మాటిచ్చి తప్పినటువంటి ప్రభుత్వాలు అవైతే ఈరోజు ఏమి లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మాటిచ్చి మళ్ళీ ఇస్తున్నారని చెప్పి అనేది కూడా చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇందిరమ్మ చీరలు కూడా మనం గ్రామీణ ప్రాంతాల్లో ప్రారంభం చేసినాం. అంటే ఒకటి తర్వాత ఒకటి అన్ని కార్యక్రమాలు అమలు చేస్తూ ఈ ప్రాంతంలో ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకునే విధంగా మరి ఈ ప్రభుత్వం పనిచేస్తున్న నిదర్శనంగా ఈరోజు ఇస్లాం నగర్లో ఉన్నటువంటి పెద్దలు కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడదాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా రాబో రోజుల్లో మన ప్రాంతానికి సంబంధించిన నిధులు తీసుకురావడంలో కలిసి పనిచేద్దామని చెప్పిన ఒక ఆలోచన రావడం శుభసూచకం అన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ మీరు రాగానే అడుగుతున్నటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అవి ఎట్లాగో కనీస మౌలిక వసతులు చేయవలసిన బాధ్యత మా పైన ఉంది. తప్పనిసరిగా అది చేపించే బాధ్యత తీసుకుంటాం. ఇక్కడ గద్దె నిర్మాణం చెప్పిన ఇంతకుముందే మనం వచ్చినప్పుడు చెప్పుకున్నాం, దానికి కూడా నిధులు మంజూరు కాబట్టి 3 రోజుల్లో ఆ గద్దె పనులు కూడా ప్రారంభం కావడానికి కాంట్రాక్టర్ ఇక్కడే నాంపల్లిలో పనిచేస్తా ఉన్నాడు, అతను కూడా వచ్చి పనిచేస్తారని చెప్పి అనమాట ఇప్పుడే మీ ముందే చెప్పడం జరిగింది. తదుపరి మీరు ప్రధానంగా కోరుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా ఇక్కడ ఏదైతే సామూహికంగా మాకు శుభకార్యాలు జరిగిన ఇంక ఇతర.
ఈ సోదరి సోదరులకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇదే విధంగా ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ ద్వారా స్థానిక ఎమ్మెల్యే ద్వారా ఉండాలని కూడా కోరుచు, ముఖ్యంగా ఇక్కడికి రావడంతోనే ఇక్కడి సమస్యలు ఎన్నో ఉన్నాయి. వారు చెబుతుంటే ఇంతవరకు చిన్న చిన్న సమస్యలు కూడా తీరలేదు అనే బాధతో వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే కమిషనర్ గారిని పిలిపించి వారు సమస్యలు పరిష్కరించే విధంగా ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇలా ఎంతోమంది ఎన్నో చెప్తారు. స్థానికంగా ఉండి పనిచేసే వ్యక్తికే, పనిచేసే ఒక లీడర్కే మనం మద్దతు ఇస్తే రేపు ఏ విషయమైనా ఒక 5 నిమిషాల్లో మీకు ఆపద ఉంటే వచ్చి సమస్యలు పరిష్కరించే విధంగా ముందటుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా అనుబంధంగా ఇలా ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉండాలని కోరుచున్నాను. ఎందుకు అనంటే ఇలా ఆయన దృష్టి అంతా ఒక చిన్న చిన్న ఏరియాలు గరీబ్ వ్యవస్థలో ఉన్న దాని మీదనే ఆయనకు ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతాడు. ఎందుకంటే మేము మొన్న చూసాం పెద్దమ్మల ఇళ్ళ ప్రత్యేకించి ఇల్లు గుడిసె గుడిసె తిరిగి కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వారికి ఏం కావాలో అది కంప్లీట్ చేసే విధానం వెంట వెంటనే పరిష్కరించే విధానం చూసుకుంటారు. తప్పకుండా ఇస్లాం నగర్లో ఇలా చాలా మంది చెప్పడం జరిగింది, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్నాం, మా పరిస్థితులు ఇవ్వని చెప్పడం జరిగింది. తప్పకుండా ఎమ్మెల్యే గారు ఆ విషయంలో
వచ్చిన తర్వాత అన్న చాలా పొందినాము. మా మహిళలకైతే బస్ ఫ్రీ ఏమో అని బస్ ఫ్రీ పోతున్నాం ఎటు పోయినా కానీ మాకు కరెంట్ ఫ్రీ అయింది అన్న, చాలా సంతోషం. ఎంతో మంది బాధపడే వాళ్ళు 500 600 కట్టుకొని ఎంతో మంది బాధపడే వాళ్ళు ఈరోజు గర్వంగా ఫ్రిడ్జ్ పెట్టుకుంటున్నాం, కూలర్ పెట్టుకుంటున్నాం, అన్ని పెట్టుకున్నా కానీ 200 యూనిట్లు కాలతలేదన్న సంతోషంగా ఉన్నది. అలాగే మాకు రేషన్ కార్డులు గత గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఇయ్యలే అన్న, మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డులు కూడా అందరికి వచ్చినాయి, అన్ని కుటుంబాలకు అందినాయి అన్న, సంతోషంగా ఉన్నారు. అలాగే సన్నం బియ్యం కూడా మా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సన్నం బియ్యం కూడా ఇస్తున్నారు అన్న. అవి కూడా మాకు దూరం అవుతుంది పోయేటానికి, ఆటో పట్టుకుని పోయేటానికి 50 రూపాయలు అవుతుంది ఆటో అంటే, అది కూడా తీసుకొచ్చి కోట కూడా ఇక్కడనే బియ్యం ఇస్తున్నారు అన్న. మాకు అన్ని సంతోషంగా ఉన్నాయన్న. కొన్ని ఉన్నాయి, అవి కూడా మీ చేతులు అయిపోవాలి. అందరూ మహిళలు అందరూ మేము అందరం అండగా ఉంటాము. మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా ఈ రోజు మేము గెలిపించుకుంటాం. కాంగ్రెస్ పార్టీ వెంబడి ఉంటాము, ఖచ్చితంగా ఉంటాము. ఇది నా మాట అన్న. అందరూ సంతోషంగా ఉన్నారు. మీరు ఎప్పుడు మా ఎమ్మెల్యే ఉండాలన్నా ఏ పనికి వచ్చినా మాకు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు మళ్ళా మళ్ళా గెలవాలన్న మా కోసము మేము గెలిపించుకుంటాం మీ ఎమ్మెల్యేని.